హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఒక స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను. అంత స్పెషల్ రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? అదే ఉప్మా బిర్యానీ. ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏంటి అని అడగగానే ఉప్మా అని చెప్పామంటే చాలు, ఫేస్లో ఉన్న హ్యాపీనెస్ మొత్తం పోయి ఫేస్ డల్ అయిపోతుంది. మరి ఆ డల్నెస్ పోయి తిరిగి హ్యాపీనెస్ రావాలి అంటే ఉప్మా ప్లేస్లో ఉప్మా బిర్యానీని చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంత రుచికరమైన ఈ ఉప్మా బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ ఉప్మా బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ఈ ఉప్మా బిర్యానీ చేసుకోవడానికి ముందుగా ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని వేడెక్కనివ్వండి. నెయ్యి బిర్యానీకి మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. నెయ్యి వేడెక్కగానే అందులో ఒక బిర్యానీ ఆకు, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్కను వేసుకొని వేయించుకోండి. అవి వేగగానే అందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయను వేసుకొని వేయించుకోండి. అవి వేగగానే అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే అందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు బీన్స్, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న సైజ్ క్యారెట్, రెండు టేబుల్ స్పూన్ల పచ్చి బఠానీ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత అందులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ టొమాటో వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత కూరగాయలు మొత్తం మగ్గిపోగానే మొత్తాన్ని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని అందులో హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, పావు స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసుకొని మొత్తాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. కూరగాయల్ని ఇలా కదిలించుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కదిలించుకోండి. కూరగాయల మొత్తాన్ని ఇలా కదిలించుకున్న తర్వాత ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో నేను ఈ కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకున్నాను. అదే బొంబాయి రవ్వను తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండున్నర కప్పుల వాటర్ని తీసుకోండి.
నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మూత పెట్టుకొని వాటర్ని బాగా మరగనివ్వండి. వాటర్ ఇలా బాగా మరగగానే ఈ టైంలోనే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పుని యాడ్ చేసుకోండి. ఉప్పు చెక్ చేసుకున్న తర్వాత ఇందులో ఇంకా రవ్వని యాడ్ చేసుకోండి. రవ్వని ఇలా యాడ్ చేసుకునేటప్పుడు ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ యాడ్ చేసుకోండి. ఉప్మా చేసే ప్రతి ఒక్కరికి ఉప్మా రవ్వ ఎలా వేసుకోవాలో బాగా తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. రవ్వ మొత్తం వేసుకున్న తర్వాత ఇలా మొత్తాన్ని ఒకసారి మళ్ళీ కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం అలాగనే ఉండనివ్వండి. ఒక నిమిషం తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకుంటున్నామో అదే కప్పుతో పావు కప్పు పాలు, రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా పాలు నెయ్యి వేసుకోవడం వల్ల బిర్యానీ చాలా రుచిగా ఉంటుంది. మరి మనం చేస్తుంది మెయిన్గా ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళ కోసం కదా, అందుకని ఇలా చేసి పెడితే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అంతే, వేడి వేడి ఉప్మా బిర్యానీ రెడీ. దీన్ని ఇంకా సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మరి నేను చూపించిన ఈ ఉప్మా బిర్యానీ మీ అందరికీ నచ్చింది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.